హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు నేను ఒక శారీ అయితే చూపిస్తానండి. ఈ శారీ వచ్చేసి మొన్న శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి అయితే పెట్టుకున్నాను అనమాట. వరలక్ష్మి పూజ చేసుకొని అమ్మవారికి అయితే ఈ చీర పెట్టుకున్నానండి. శారీ అయితే ఇలా ఉంది. Green colour sari, silver colour వీవింగ్తో కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. శారీ బాడీ మొత్తం కూడా ఇలాగ చెక్స్ అయితే వచ్చినాయండి, సిల్వర్ వీవింగ్తో వచ్చింది. ఈ శారీకి నేను బ్యూటిఫుల్ వర్క్ ఎలా వేశానో మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలాగే శారీలోని బ్లౌజ్ అయితే నేను తీయలేదు, ఆ పట్టు తీసుకొని అయితే వర్క్ వేశాను. ఆ పట్టులో కూడా ఒక మిస్టేక్ ఉంది, అదేంటో కూడా చెప్తాను. అది ఒక వేస్ట్ని నేను బెస్ట్ అయితే చేసుకున్నాను అనమాట. చూపిస్తాను, వేస్ట్ అనేది ఫస్ట్ చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ అయితే నేను ఈ నెక్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. నెక్ మొత్తం డ్రా చేసుకున్నాను. ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకొని లెఫ్ట్ సైడ్ అయితే ఈ డిజైన్ వేసిన తర్వాత నాకైతే ఈ డిజైన్ నచ్చలేదండి. అందుకని చెప్పేసి అంటే ఇది న్యూ డిజైన్ అనమాట, అంతకుముందు ఎవరికి వేయలేదు, నాకే వేసుకుందామని చెప్పేసి నేను జస్ట్ అలాగ పెట్టి ఈ వర్క్ వేసిన తర్వాత నాకు నచ్చక నేను ఇంక ఈ డిజైన్ అయితే క్యాన్సిల్ చేసేసాను. ఇది బ్యాక్ పార్ట్ వచ్చే ప్లేస్ అనమాట. ఇంక ఇది క్యాన్సిల్ చేసేసి ఈ పార్ట్ని నేను వేస్ట్ చేయకుండా ఇటువైపు అయితే ఒక హ్యాండ్ వేసుకున్నానండి. లెఫ్ట్ సైడ్ ఒక హ్యాండ్ బ్యాక్ పార్ట్కి, రైట్ సైడ్ ఒక హ్యాండ్ అయితే వేసుకున్నాను. హ్యాండ్ వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి మొత్తం కూడా ముడి కుట్టండి. చూడండి, డీటెయిల్డ్గా చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో. కట్ వర్క్ అనమాట. నేను వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దీనిలో షార్ట్లో ఇంకా ఈ ఫ్లవర్ బంచ్ వరకే ఒక షార్ట్ హ్యాండ్ ఉంటుంది, ఇంతవరకు ఒక హ్యాండ్ ఉంటుంది. మనకి లాంగ్ హ్యాండ్ కావాలంటే ఇంకా మనం బూటీస్ అయితే యాడ్ చేసుకోవాలి. వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది చూడండి. అసలు ఈ వర్క్ స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీకి అయితే కలిసే కలర్గా మనం ఈ కలర్స్ అయితే తీసుకున్నాం. శారీ వచ్చేసి అంతా సిల్వరే కదండి, సిల్వర్ వివింగ్, అందుకని చెప్పేసి నేను సిల్వర్ జస్ట్ లైట్ గ్రీన్ అయితే తీసుకున్నాను. శారీ లైట్ గ్రీనేనండి. నేను బ్లౌజ్ వచ్చేసి కొంచెం నిండు షేడ్, అది హ్యాండ్లూమ్ శారీ కాబట్టి వాటికి కరెక్ట్ కలర్స్ అయితే దొరకవు అనమాట. మనకి షేడ్స్ అయితే మారుతూ ఉంటాయి అనమాట. అందుకే కొంచెం ఈ బ్లౌజ్ మనం వేరే శారీస్కైనా పేరప్ చేయొచ్చు అని చెప్పేసి నేను ఇలా తీసుకొని అయితే వర్క్ చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. మనం బ్యాక్ పార్ట్ని వేస్ట్ చేయకుండా లెఫ్ట్ సైడ్ ఒక హ్యాండ్, రైట్ సైడ్ ఒక హ్యాండ్ అయితే వేసామండి. చూడండి, లెఫ్ట్ రైట్ హ్యాండ్స్ అయితే వేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చూసేయండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఇది మొత్తం బ్లౌజ్ నేను స్టిచ్ చేసిన తర్వాత లేదంటే కటింగ్ వీడియో కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఒకసారి బ్యాక్ నెక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్రైడల్ వర్క్ అండి ఇది, చాలా ట్రెండింగ్ వర్క్. ఈ వర్క్ నేను ప్రాక్టీస్ టైంలో, మిషన్ నేర్చుకునే టైంలో, ప్రాక్టీస్ టైంలోనే ఇది నేను చూశానండి. ఇన్స్టాలో చూశాను అనమాట. చూసి ఆ సిస్టర్ని అయితే అడిగాను, నాకు ఈ వర్క్ కావాలి సిస్టర్ అంటే తను ఏమన్నారంటే, అక్క ఇలాంటి ముడి కుట్లు వాడితే మనకి సూదులు ఇరుగుతాయి, నీడిల్స్ బ్రేక్ అవుతాయి, అలాగే ఎక్కువ టైము మిషన్ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది అక్క అని చెప్పిందండి. ఇంకా మళ్ళీ రీసెంట్గా అయితే ఒక సిస్టర్ ఈ వర్క్ని కంప్లీట్ చేసి 12 నీడిల్ మిషన్ సిస్టర్ అయితే ఈ వర్క్ని వేసి షార్ట్స్లో అయితే అప్లోడ్ చేశారండి. అందుకని చెప్పేసి నేను ఈ వర్క్ చూసిన తర్వాత అస్సలు వదులుకోవాలనుకోలేదండి. వెంటనే ఇంకా నాకు తెలిసిన పక్కన ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయితో ఈ వర్క్ని అయితే నేను కొనిచ్చి ఇంకా నేనైతే ఈ వర్క్ అయితే నా బ్లౌజ్ పైన వేసుకున్నానండి. ఇంతకు చెప్పలేదు కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి నాదే అనమాట.
నాకు నచ్చిన వర్క్ ఫస్ట్ నా కోసమే వేసుకున్నాను. ఇప్పుడు ఈ వర్క్ నేను కస్టమర్స్కి వేయటానికైతే ఇంకా కస్టమర్స్కి చూపిస్తానండి. మనం న్యూ వర్క్ అని చెప్పేసి ఎవరిపైన ప్రయోగించకూడదనమాట. ఫస్ట్ మనం చూసిన తర్వాతే, ఇది ఆల్రెడీ నేను ఇన్స్టాలో చూశాను. అంటే కొన్ని డిజైన్స్ ఒకటే అయినా కూడా స్టిచెస్ అయితే మారుతాయి అనమాట. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ నాకు ఈ వర్క్ నచ్చి సెలెక్ట్ చేసుకున్నాను కదా, ఈ వర్క్ని అయితే నా కోసమే వేసుకున్నాను. చాలా బాగుందండి. ఒకసారి మీరైనా సరే బయట మీ దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళ దగ్గరైనా ఈ వర్క్ వేయించుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇది ట్రెండీ వర్క్ అండి. దగ్గరగా చూపిస్తాను చూడండి. ఎప్పటికీ కూడా ఇది ఓల్డ్ అవ్వదు, ట్రెండీ వర్క్లోనే ఉంటుంది అనమాట. ట్రెండింగ్ వర్క్ ఎప్పటికీ కూడా. చూడండి ఎంత బాగా వచ్చిందో వర్క్ అనేది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక్క నెక్ వేయించుకుంటే సరిపోద్దండి, మనకి ఇంకా ఎక్స్ట్రా బూటీస్ ఏం అవసరం లేదు, చాలా బ్రైడల్గా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ వర్క్. ఇంకా నేను గ్రీన్ అండ్ సిల్వర్ కాంబినేషన్లోనే వేశాను. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్న శారీ సెలెక్ట్ చేసుకుంటే మాత్రం మంచి కలర్ కాంబినేషన్స్తో వేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. నాకు ఇప్పుడు కూడా చాలా బాగా నచ్చింది. చూడండి హ్యాండ్ కూడా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ అండి. Dark and light shade.